అంతవరకు నేను నా అనేటువంటి నేచర్ పోయి ఇక సమాజం మీదకి దృష్టి మళ్ళేటట్టు చేస్తాడు. సమాజంలోని వ్యక్తుల యొక్క శ్రేయస్సును కోరుకుని ఏ స్థితికి వెళ్ళిపోతాడంటే, ఇతరులే నాకంటే గొప్ప, నేను ఏ పాటి వాడిని ఏ పాటి దాన్ని అన్నంతగా విరగొడతాడు ఆయన. దేవునికి స్తోత్రం. అలా విరవబడకపోతే సెకండ్ లూసిఫర్ లాగా అయిపోయే అవకాశం ఉంది. మనం పౌలుకి చాలా ప్రత్యక్షతలు ఇచ్చాడంట. పౌలుకి చాలా ప్రత్యక్షతలు ఇచ్చాడు. నిజమే, పౌలు రాసిన అన్ని పుస్తకాలు బైబిల్లో ఇంకెవరు రాయలా. పత్రిక ఒక్కొక్క పత్రిక ఒక్కొక్క ఆణిముత్యం, మర్మాల గని. అంతేకాదు, పౌలు చేత విశేషమైన సూచక్రియలు మహత్కార్యాలు కూడా జరిగినాయి. దేవుడు ఇచ్చి ఒక ముళ్ళు గుచ్చి పెట్టాడంట. నేను చెప్పలా, పౌలే చెప్పాడు. ఒక్కసారి మీరు 2 కొరింథీ పత్రిక 12వ అధ్యాయము 7వ వచనం చదవచ్చు.
నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున
వాళ్ళని తీని నాన్న.
నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకును నిమిత్తము నాకు శరీరములో ఒక ముల్లు, నేను అత్యధికముగా హెచ్చిపోకును నిమిత్తము
2 సార్లు చెప్పాడు. నేను అత్యధికముగా హెచ్చిపోకుండునట్లంటే ఉప్పొంగకుండునట్లు, మన మొరట భాషలో చెప్పాలంటే ఎచ్చులు పడకుండునట్లు. ఓకే, ఏం పడకుండునట్లు? హెచ్చిపోకుండునట్లు. హెచ్చులే ఎచ్చులు. నేను అలా ఎచ్చులలోకి వెళ్లకుండునట్లు, హెచ్చింపుల్లోకి వెళ్లకుండునట్లు.
నన్ను నలుగుగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను.
అదుగ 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 అదుగ. ఏం చేయటానికి? ఏం చేయటానికి? నలగొట్టడానికంట. ఒక ముళ్ళు గుచ్చి పెట్టాడంట. ఆ ముళ్ళు దెబ్బగా తట్టుకోలేక దేవా దీన్ని తీసేయని 3 సార్లు అడిగాడంట దేవుణ్ణి. 3 సార్లు అడిగితే దేవుడు అన్నాడట, నా కృప నీకు చాలు, బలహీనత ఎందే నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో అనెను. అంతేగాని ముళ్ళు తీలే. అది లేకపోతే నువ్వు తేడా పడతావు, స్వాతిశయ పూర్ణుడు అవుతావు, అతిశయిస్తావు, హెచ్చిపోతావు. అవన్నీ నీకు జరగకుండా ఉండాలి అంటే నీకు ఆ ముళ్ళు తప్పదు పౌలా అన్నాడట దేవుడు. ఏమన్నా అర్థమైందా? Thank you అర్థం చేసుకున్నందుకు. ఇప్పుడు అది కానీ లేకపోతే, ఆ నలిగిన అనుభవం, ఆ నలగొట్టబడిన అనుభవం లేకపోతే పౌలు తానే చెప్తున్నాడు, నేను ఖచ్చితంగా గర్విష్ఠనయ్యే అవకాశం ఉంది, అహానికి వెళ్ళే అవకాశం ఉంది, హెచ్చింపుకి వెళ్ళే అవకాశం ఉంది. అందుకే అవేవి నాలోనికి రాకుండునట్లు దేవుడు నన్ను కంట్రోల్ చేయటానికి ఒక ముళ్ళు పెట్టాడు అన్నాడు. ఏసైకే తప్పలా ముళ్ళు.
పృథ్వీలోన ముళ్ళ పొదలు మొలిపించినావు, ప్రతి నరుని జీవితాన ముళ్ళుంచినావు. అసలు నా లైఫ్లో ఏ ముళ్ళు లేదు, హ్యాపీగా సాగిపోతున్నాను అన్నోళ్ళు ఎవరైనా ఉంటే చేయెత్తుతారా? దమ్ముంటే చేయెత్తండి మరి. అసలు నా జీవితంలో ఏ ముళ్ళు లేదు, ఏ ఇబ్బంది లేదు, ఏ విరిగిన అనుభవం లేదు, ఏ శ్రమ లేదు, హాయిగా ఉంది అన్నోళ్ళు చేయొత్తండి. లేకుండా ఎందుకుంటుందిరా అయ్యా, ఒక ముళ్ళేంది నాయన, డజన్లు డజన్లు ఉన్నాయి అంటారు. నా జీవితంలో కొన్ని ముళ్ళు ఉన్నాయి, వాటి ద్వారా నేను నలగగొట్టబడుతున్నాను అన్నోళ్ళు చేతులు ఎత్తండి. డౌట్ లేదుగా? అయితే దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, దేవుడు నిన్ను ఆశీర్వదించి ఉన్నాడు, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, దేవుడు నిన్ను ఆశీర్వదించి ఉన్నాడు. నువ్వు ఆయన కౌగిట్లో ఉన్నావు, డౌట్ లేదు. ఎందుకంటే ఆయన ప్రేమించే వాళ్ళ విషయంలోనే ఇట్లాంటి స్టెప్ తీసుకుంటాడంట. ఆయన వదిలేసిన వాళ్ళకి ఏ నొప్పి ఉండదంట, హాయిగా సాగిద్దంట లైఫ్. ఆయన ఎవరిని చేతబట్టాడో, ఆయన ఎవరిని చేతుల్లోకి తీసుకున్నాడో వాళ్ళకు మాత్రమే విరుగుడంట. ఇప్పుడు నేను విరవబడుతున్నాను, నలగగొట్టబడుతున్నాను అనే అనుభవాల్లో నేను ఉన్నానని ఎంతమంది చేతులు ఎత్తారు? మీరందరూ యేసయ్య చేతుల్లో ఉన్నారని మర్చిపోవద్దు.